సో ఒక జెన్యున్ క్వశ్చన్ అంటే 2-3 రోజుల నుంచి అడుగుతున్నది నాకు 2009లో స్ట్రక్ అయింది. అంటే మొదటిసారి బాడీకి జ్వరం వచ్చింది అని తెలిసింది నాకు కాదని. మా ఇంట్లో ఎంత చెప్పినా కూడా ఎవరిని దగ్గర రానియకుండా జస్ట్ నా బాడీని ఒక మూలకేసి అట్లా వెయిట్ చేస్తూ ఉన్నా. ఈ 5 డేస్ నుంచి చేస్తున్న పని అది, I'm just waiting. So అప్పుడే నేను విన్నా, పేషెంట్ అనే పదార్థం బేసికల్గా పేషెన్స్ నుంచే వచ్చింది. పేషెంట్ అంటే మన ఈ మామూలు చెప్పే రోగి అని కాదు, ఓపికతో ఆరోగ్యం కోసం ఎదురు చూసేవాడు పేషెంట్ అనమాట. It has nothing to do with doctor and medicine. So అప్పుడు అడిగిన ప్రశ్న ఈ 5 రోజుల్లో నేను అట్లీస్ట్ ఒక 50 మందిని అడిగింటా. అంటే నాకు ఎవరు ఫోన్ చేసినా జ్వరం బాడీకి వస్తుంది, మైండ్కి వస్తుందా ఆలోచించండి. నేను చెప్తున్నా, నా మైండ్కి అయితే జ్వరం రాలేదు. ఇలా చెప్పడానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ఏదో ఒక రోజు ఈ బాడీ మరణించబోతుంది.
హ్మ్.
మీ అందరు కూడా విక్తారు.
హ్మ్.
That's why I'm very happy. So అందరం పోతున్నాం బాడీ వదిలేసి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ దీన్ని మనం మైండ్కి తీసుకున్నాం అనుకో, సఫరింగ్ ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
నాకెందుకు ఇట్లా, ఇంత బాధ ఎవరికి ఉండొద్దు, నేను ఏ పాపం చేసినా, నీ చేత్తో పెడితే ఇట్లా అయింది నాకు ఉంటుంది ఆబ్వియస్గా.
హ్మ్. హ్మ్.
ఇవేవి లేవు అసలు, నో కాంప్లైంట్స్. అసలు జీవితంలో నేను ఎవరి మీద కాంప్లైంట్ చేయలే, కారణం ఏదన్నా కూడా. ఇప్పుడు ఇలాంటి ఒక యవ్వనంలో నీకు ఏదన్నా వచ్చినప్పుడే నువ్వు అంగీకరించకపోతే నిజంగా ఏదో రోజు బాడీ పూర్తిగా శుష్కిస్తుంది. అట్లీస్ట్ నేను ఒక ముగ్గురు శరీరాలు చూసినట్లు, వాళ్ళు అద్భుతమైన యాక్టివ్ పీపుల్, ఇట్లా అడుగు తీసి అడుగులే వేయలేకపోయే స్థితిని చూసిన. నన్ను ఎత్తుకొని పెంచిన ఆవిడ, నేను కారు కొన్నాను, అట్లీస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం నెపంతో చెప్పింది, నువ్వు నాతో పాటు రా, కొత్త కారు కొన్నా, అంటే సెకండ్ హ్యాండ్ బట్ మన కొత్తది, ఒక లాంగ్ రూట్లో తీసుకెళ్తా హాస్పిటల్కి, సో నీకు నచ్చిన పాటలన్నీ వినిపిస్తాను నేను. మేము ఇద్దరం పాటలు పాడుకునేవాళ్ళు, ఎక్కడున్నా నాకు పాటలు నీవు. సో ఇప్పుడు అంటే ఆ డోర్ ఉంది కదా, ఆ డోరు ఆ మెయిన్ డోర్ ఎత్తి ఇక్కడ కారు ఉంది అంతే. అంటే ఎంత ఉంటుంది, ఒక 10 అడుగులు, 15 అడుగులు.
10 అడుగులు, 12 అడుగులు ఉంటుంది.
అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఆమె నరకం చూసింది. First time I have seen, అంటే బాడీలో ఉన్న ఇంటిగ్రిటీ పోతే ఒక్కొక్క అడుగుకి ఆమెకి ఇట్లా చెమటలు పడుతున్నాయి. ఆ కారులో కూర్చొని లిటరల్గా she just left the body, అంటే చనిపోలేదు బట్ ఇంకా దాన్ని నిలబెట్టేంత ఓపిక లేదు, ఇంకా అట్లా వదిలేసింది అంతే. నేను పాటలు పెడితే నేను పాడుతుంటే అంత కష్టంలోనూ she started singing. So మనసుకి అంటుకోలే రోగం ఆ పర్టికులర్ మూమెంట్లో. ఆ తర్వాత ఒక 2 నెలలకి she is gone, అది వేరే సంగతి. సో ఇప్పుడు నా ఫండమెంటల్ క్వశ్చన్ అంటే, ఏదైనా ఖచ్చితంగా జరుగుతుందో జరగదో కానీ ఈ శరీరం ఖచ్చితంగా అంతరించబోతుంది. జస్ట్ మన శ్మశానం is proof.
సో ఇప్పుడు దాని పట్ల మన వైఖరి ఏమిటి రోగం పట్ల అన్నది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటే నిజమైన ఆరోగ్యాన్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఒకవేళ ఆరోగ్యం ఓన్లీ శారీరకమైతే ఖచ్చితంగా అందరూ అనారోగ్యంతో మరణిస్తారు. కానీ నేను చెప్తున్నా నిజమైన ఆరోగ్యం మానసికం అన్నట్టు. ఎందుకంటే బాడీ అంటే డిసీజ్, అది ఖచ్చితంగా రోగం వస్తుంది. నువ్వు ఎంత అద్భుతంగా ప్లాన్ చేయి రోగం వస్తుంది. నువ్వు చలికాలం అని బయటికి వెళ్ళకపోతే ఇంకేదో పట్టుకుంటుంది. నువ్వు ఎప్పుడు ఏది చాలా కేర్ఫుల్గా తినేవాడివి, హఠాత్తుగా ఏదో తింటే నువ్వు ఓవర్ సెన్సిటివ్ అయిపోయినావు కాబట్టి నీకు డ్యామేజ్ అయిపోతుంది.
కరెక్ట్.
అసలు సిగరెట్ స్మోక్ మనం తీసుకోకూడదు అని ఎప్పుడు మాస్క్లు వేసుకుని తిరిగి ఎప్పుడో ఉత్తగిట తీసేస్తే ఆ స్మోక్ వెళ్ళిపోయి క్యాన్సర్ చచ్చిపోయి ఉన్నారు. అంటే you became over sensitive, కొంచెం పొగ చాలు నీ బాడీ వ్యస్తవ్యస్తం అయిపోయింది. అందుకే 2009-10 ప్రాంతంలో మొట్టమొదటిసారి బాడీకి వచ్చిన ప్రాబ్లమ్ని బాడీకి వదిలేసి నేను పక్కన నిలబడి చూసినా, ఇప్పట్లే చూస్తున్నా. ఆ తర్వాత నోట్స్ ఆఫ్ మిషన్లో ఒక పేజ్ ఉంటుంది. నోట్స్ ఆఫ్ మిషన్ ఉందా ఎక్కడుందా? ఇక్కడ ఉందేమో చూడు. లేదురా సరేలే. అందులో ఏముంటుందంటే నేను తీసుకొస్తాను రంజిత్, ఇక్కడ ఉంటుంది చూడు, ఇక్కడెక్కడ ఉంటుంది notes of machine.
Okay, నేను చూస్తాను.
So health అనేది 3 పదాల నుంచి వచ్చిందని చెప్తారు. ఎప్పుడన్నా విన్నారా? 3 పదాల కలయిక. ఇది నేను చెప్తున్నది కాదు, సెంచరీస్ నుంచి. ఒకటి టైసన్ తెలుసు అనుకుంటా. ఎదిగిది లోకాలన్నీ నన్ను గోలేక నారనన్న నానన్న నా. ఇందులో ఎక్కడుందో నాకు తెలియదు కానీ, అంటే ఆ పేజ్ నెంబర్స్ ఏం గుర్తులేవు, జస్ట్ చూస్తా. అంటే 3 పదాల కలయిక. ఇందులో ఇప్పుడు నేను చెప్పిన ఆస్పెక్ట్స్ సంబంధించి చాలా పేజెస్ ఉన్నాయి. ఇదేం ఏమంటారు, ఊరికే ఎంటర్టైన్మెంట్ కోసం రాసింది. ఇప్పుడు pain comes stays and goes. ఊరికే చూడు, నేనంటాను మీరు జీవితం యొక్క పరమరహస్యాన్ని చూశారు. ఇప్పుడు నొప్పి వచ్చింది నాకు, నిజానికి నొప్పి తెలియదనుకో బాడీ చచ్చిపోతుంది. అంటే వైరస్ అయిపోయి పాయిజన్ అయ్యి తెలుస్తలేదు నీకు అనుకో చచ్చిపోతాం మనం. సో నొప్పి అన్నది ఒక వరప్రసాదం అన్నట్టు మనిషికి. సో ఇప్పుడు నువ్వు సాక్షిగా ఉన్నావు అనుకో, నొప్పి రాకముందు ఎట్లున్నావో, నొప్పి వచ్చినప్పుడు అది తగ్గుతున్నప్పుడు, తగ్గుముఖం పట్టినప్పుడు, అది వెళ్ళిపోయినప్పుడు నీ మనసులో ఏ అలజడి లేదనుకో, బేసికల్లీ నువ్వు ఒక అద్భుతాన్ని చూసినావు, దాని ఎంటైర్ ప్రాసెస్ని.
ఇది ఎవరికి కూడా క్రాస్ చెక్ చేసుకోవాల్సిందే. ధ్యానం యొక్క సమగ్రతను అర్థం చేసుకోవడానికి ఎన్నో వందల పద్ధతులు ఉన్నాయి. కానీ నీ శరీరంలో ఏదైనా నొప్పి వచ్చినా ఆందోళన చెందకు.
హ్మ్.
ఒక మూల కూర్చుని ప్రశాంత చిత్తంతో చూడు, జస్ట్ చూడు. ఆసుపత్రికి పరిగెత్తకు, మందులు మింగకు. ఎలా నొప్పి విస్తరిస్తుందో చూడు, ఎలా శరీరం తన్ను తాను సరి చేసుకుంటుందో చూడు. నొప్పి వచ్చి పెరిగి మెల్లగా మాయం కావడం చూడు. ఒక బయటి వస్తువును చూసినట్లు నీ శరీరాన్ని ఒక్కసారి చూడు. అప్పుడు తెలుస్తుంది నువ్వు శరీరానివా లేదా నువ్వు శరీరంలో నివాసం ఉంటున్నావా అని. సరే, నేను దీంట్లో ఇంకో చోటు రాసిన, ఏది ట్యాబ్లెట్ వేసుకోవద్దంటే ఇప్పుడు కొందరు గురువులు అసలు ట్యాబ్లెట్లే వద్దని చెప్పి చివరి టైంలో దాక్కుని దాక్కుని మిగిలిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు.
హ్మ్.
ఇది మన పేరు మన యూజీ కృష్ణమూర్తి క్రానికల్స్ చదివితే ఆయన చాలామంది గురువులను కలిసి, ఇంక్లూడింగ్ రమణ మహర్షి. ఆయన దృష్టిలో అసలు రమణ మహర్షి గురువే కాదు, ఎందుకంటే ఆయన మహాజ్ఞాని అది అని చెప్పి తీసుకెళ్తే అరుణాచలం రమణ మహర్షి ఎక్కడ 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 అంటే ఈయన మైండ్లో ఒక ఇమాజినేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
రమణ మహర్షి కిచెన్లో కూరగాయలు కట్ చేస్తున్నాడు.
హ్మ్.
ఎక్కడ రమణ మహర్షి అంటే అదే ఆయన కూరగాయలు కట్ చేస్తున్నాడు కదా, ఆయన జ్ఞానోదయం పొందిన వ్యక్తి అని చెప్తే కూరగాయలు కట్ చేయడం ఏంది అసలు, వెళ్ళిపోదాం పద ఇక్కడి నుంచి అన్న తర్వాత యూజీ కృష్ణమూర్తి నా ఫ్రెండ్ అడిగాడు, అంటే జ్ఞానోదయం ఉన్న వ్యక్తి ఏమైనా గొప్పని చేయాలా?
హ్మ్.
అఫ్ కోర్స్ గొప్ప పనులే చేయాలి కదా వాళ్ళు, కూరగాయలు తరడానికి వందల మంది ఉంటారు, ఇదంతా ఫేక్, ఇది వెళ్ళిపోదాంపా అని చెప్పిన తర్వాత సరే ఇంత దూరం వచ్చిందో ఇంతమంది వస్తారు, నువ్వు అతను అడగకుండా నువ్వెట్లా నిర్ధారణకు వస్తావు?
హ్మ్.
So go and ask him. సరే ఆ టైం వచ్చింది, ఇద్దరు ముఖతా ఎదురుపడ్డారు. Now it's documented. అది చిన్న కాన్వర్జేషన్ జరిగింది, బీభత్సమైన కాన్వర్జేషన్.
హ్మ్.
రమణ మహర్షిని ఆయన అడిగిన ఒకే ఒక్క ప్రశ్న, మీ జ్ఞానోదయం అయిందా అంటే అని అంట రమణ మహర్షి. అది నాకు ఇస్తారా అని అడిగాడంట. ఇస్తాను, అది తీసుకోగలవా అని అడిగాడంట.
హుహు.
అక్కడితో ఎండ్ అయిపోయింది. సో నోబడి, ఇప్పుడు అదే నీ శక్తిని కానీ నీ రోగాన్ని కానీ ఎవడు పక్కోడు లాగేసుకోలేడు. అలాగే నీ నొప్పిని షేర్ చేసుకునే మొగుడు భూమి మీద పుట్టలేదు ఇంకా.
హ్మ్.
సో నొప్పి అనేది లేకపోతే ఈ భూమి మీద చాలా విక్షిప్తత వచ్చేది అనేది ఒక పెద్ద థియరీ ఉంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు నొప్పి లేదనుకో, నాకు ముక్కు నచ్చకపోతే కట్ చేసుకుంటాను నేను,
హ్మ్.
చేసుకోనా?
హ్మ్.
కరెక్ట్.
ఇప్పుడు ఎవరికి ఇట్లా ఉంది కండ పొట్ట ఉంది, కోసుకుంటాడు అంతే, నొప్పి లేదు కదా.
హ్మ్. హ్మ్.
చెక్కు.
సో నొప్పి ఉంది కాబట్టి ఏమో కేర్ఫుల్గా ఉంటున్నాం బాడీతోటి మనం.
హ్మ్.
సో నొప్పి లేనివి కట్ చేస్తున్నాం, ఒకటి గోర్లు, మీసాలు, ఎంటికలు, ఇది.
హ్మ్.
అందుకే ఇప్పుడు బాలకృష్ణ కొత్త సినిమా కొత్త గెటప్ అంటే జుట్టు అటు ఇటు తిప్పాల్సిందే, మిగతా everything.
<laughs>
So nothing changes. So అందుకని ఇది చెప్పాలనుకున్నా. అంటే ఆరోగ్యం అన్నది శారీరకమైతే మన చివరి రోజులు అనారోగ్యంగానే ముగుస్తాయి. ఈ థియరీ నాకు నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఆరోగ్యంగా ఉన్న రోజులు ఎలాగో ఆరోగ్యంగా ఉంటావు యవ్వనంలో. నువ్వెంత, నేను మినరల్ వాటర్ తాగుతాను, నేను పొద్దున 103 పుక్కులు ఇస్తాను, నేను పడుకునే ముందు వేడి నీళ్ళే తాగుతాను, ఎన్ని ఎన్ని కథలు చెప్పినా ఒక టైంలో రోగం అటాక్ అయిందనుకో,
హ్మ్.
you are going to be diseased.
హ్మ్.
నా క్వశ్చన్ ఏంది, ఎవరెవరైతే నమ్ముతున్నారో, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూసిన, చిన్న సర్ది అయితే మూలుగుతూ మూలుగుతూ పక్క వాళ్ళని ఆక్షేపించి వాళ్ళ దమాకు తిని సేవలు చేయించుకొని అర్ధరాత్రి పూట్ల అరిచి కేకలేసి మొత్తంగా వాళ్ళకు తలనొప్పి వస్తే ఇంటికి మొత్తానికి రావాలి తలనొప్పి.
హ్మ్. హ్మ్.
అమ్మా లంజముండా రావే అంటే నేను చూసిన వదనాష్టమ దాన ఏడున్నవే నువ్వు. నేనంటే అమ్మో డేంజరస్ పీపుల్ చూసిన ఆ రోజుల్లో. నేనుంటే ఇప్పుడున్న టెక్నాలజీ అంతా అసలు ఎన్ని వీడియోలు తీద్దున్నావు, రాక్షసులు అన్నట్టు అసలు నరకం చూపించి రక్తం తాగేటోళ్ళు అసలు.
హ్మ్.
ఏమన్నా వండి పెట్టు, ఏం తింటావు నీ తెలియదా, ఏం తింటావు నీ
హ్మ్.
ఉప్మా చేసి పెట్టు, తినబుద్ధి అవుతలేదు కానీ తినాలి ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
ఆ ఉప్మా ఏమి లోపు పండు నేను తీసుకురా. అసలు జ్వరం వచ్చిందంటే పండ్లు, అసలు పండ్లు తినేవాళ్ళం కాదు అసలు. సో ఈ డీప్ రూటెడ్ ఒకానొక థాట్ నేను చెరిపేసిన. నేను చెప్పాలనుకున్నది అంతే. అంటే ఆరోగ్యము శరీరానిది అయితే అనవసరంగా ట్రై చేసి waste. You are not going to be healthy for ever. ఎవరైనా సూపర్ స్టార్ కృష్ణ, దేవానంద్, దిలీప్ కుమార్, పెద్ద పెద్ద పోపులు, American presidents like Kennedy, Nixon, Atal Bihari Vajpayee, రీసెంట్గా Manmohan Singh, Steve Jobs,
Steve Jobs. Ratan Tata.
Ratan Tata, they all have gone and వాళ్ళ బాడీ డిసీజ్ అయ్యింది ఖచ్చితంగా. ఇప్పుడు నా క్వశ్చన్, ఆరోగ్యం అనేది ఓన్లీ శారీరకానికే పరిమితమైతే ఇంకా చెప్పుకోవడానికి ఏం లేదు. ఇంకా మన చివరి మజిలీ అనారోగ్యమే. నువ్వు వెజిటబుల్స్ తిను, లేకపోతే నువ్వు ఆ విరాట్ కోహ్లీ తాగినట్టు ఏదంటారు కదా బ్లూ కలర్ వాటర్ ఆల్కలైన్, దానమ్మ ఏదన్నా తాగు, కూర్చో ఫరక్ నే పడతా. సో నాకు వచ్చిన రియలైజేషన్ మరి జనాలకు ఉపయోగపడుతుందని తెలియదు కానీ నాకు ట్రెమండస్గా ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఎందుకు, నా చివరి దశలో నేను ఆరోగ్యంగానే మరణిస్తాను, మేబీ నా శరీరానికి రోగం రావచ్చు.
హ్మ్.
అంటే ఈ చిన్న వ్యాఖ్యలో సమస్తం ఉంది.
కరెక్ట్.
నేను సంపూర్ణ ఆరోగ్యంలో ఇప్పుడు ఉన్నాను, కానీ నా శరీరానికి ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. అట్లా కాకుండా నాకు జ్వరం వచ్చిందంటే అయిపోయింది అన్నట్టు. నేను నా యొక్క జ్వరాన్ని చూస్తున్నా. లావత్సు చెప్తాడు ఒక మాట, నీలో అనారోగ్యాన్ని చూసేది నీలో ఆరోగ్యమే అంటాడు.
ఎంత బాగుంది స్టేట్మెంట్ అసలు. అంటే హోల్ పర్సెప్షన్. నాకు ఆ 2009-10లో నేను మోర్ అటెన్షన్ ఉన్నది నాకు బాడీ మీద. నేను ఎప్పుడు నిరంతరం నా శరీరం పట్ల ఒక ఎరుక కలిగి ఉన్న పీరియడ్ అది. ఒకరోజు రెండు రోజులు కాదు, ఇయర్స్. ఎవరికి తెలియదు కూడా నేను అట్లా ఉంటున్నట్టు. ఇప్పుడు కూడా నేను ఉంటున్నాను నా బాడీ పట్ల ఎరుకుతూ, బట్ ఎట్లా ప్రూవ్ చేయాలి? నా ప్రతి కదలికలు నేను పూర్తి ఎరుకలో ఉన్నానట్టు. ఈవెన్ నా మాట, నా కదలిక, నా చూపు, ఎవరిని చూస్తున్నా, ఎవ్రీథింగ్ I know. అంటే అన్కాన్షియస్గా తెలియకుండా చేసింది ఏం లేదు, ఎవ్రీథింగ్ తెలిసే జరుగుతుంది. సో నాకు ఓవరాల్గా అర్థమైంది ఏంటంటే, ఆరోగ్యం అన్నది మూడు పదాల కలయిక. దాని రూట్ వర్డ్ హల్. అందుకే హిందీలో అడుగుతారు హాల్ కైసా హై, హాల్ కైసా హై జనాబ్ కా హాల్ కైసా హై అంటే నీ యొక్క శారీరక ఆరోగ్యం ఎట్లున్నది, నీ మానసిక ఆరోగ్యం ఎట్లున్నది, అట్లాగే నీ దైవికమైన ఆరోగ్యం ఎట్లున్నది అనేది ఈ మూడు ఆరోగ్యాల కలయిక సంపూర్ణ ఆరోగ్యం అని లెక్క. అందులో చివరి తలంలో ఉన్నది శారీరక ఆరోగ్యం, అది ఎలాగో కొలాప్స్ అవుతుంది. అందుకని దేహాభిమానం వద్దని చెప్పేసారు ఆధ్యాత్మికతలు క్లియర్గా చెప్పేసారు. ఎందుకంటే అష్టావక్ర గీతలో ఆ దేహం మంచిగా ఉంది, దాన్ని చూసి గర్వపడని ఇవ్వడని చెప్తాడు. ఎందుకంటే అది ఖచ్చితంగా పతనం అయిపోతుంది కాబట్టి దాని పట్ల మమకారం వద్దని చెప్పేసారు. ఇదొకటి. రెండవది మానసిక ఆరోగ్యం. ఇప్పుడు నాకు ఫుల్ ఫిజికల్ హెల్త్ ఉంది, ఇప్పుడు మీ అందరికీ ఉందనుకుందాం. కానీ ఇప్పుడు నిన్ను నీ వైఫ్ బుర్ర తింటుంది అనుకో, నీ మైండ్ ఖరాబ్ అవుతుందా లేదా? సో మైండ్ కూడా చెడిపోతుంది. సో మానసిక రోగాలు ఉన్నట్టు రీసెంట్లీ ఎస్టాబ్లిష్ అయిపోయింది. అది శరీరానికి సంబంధం లేదు. ఇప్పుడు డిప్రెషన్ కావచ్చు, లేదా డిప్రెషన్ కావచ్చు, సిజోఫ్రేనియా కావచ్చు, బోల్డ్ అన్ని మానసిక రోగాలు ఉన్నాయి. It has nothing to do with body. మంచి శరీరం ఉండొచ్చు, బట్ వాడి దమా ఖరాబ్ అయి ఉండొచ్చు. అందుకని శరీరాన్ని మంచి ఆహారంతో ఎట్లా నింపుతావో ప్రతిరోజు మనస్సుని కూడా మంచి ఆహారంతో నింపాలి. అదేమిటి? మంచి పాట, మంచి పుస్తకం, మంచి కాన్వర్జేషన్, మంచి కంపెనీ, మంచి పార్క్, మంచి, it's all are important.
మంచి మిత్రులు.
ఇప్పుడు నా బాడీ జస్ట్ ఫుడ్ వేస్తే సరిపోతుంది అని అనుకుంటే కుదరదు. ఇప్పుడు నేనే తింటున్నా, తిను తిను మింగురా మింగు అని అన్నావు అనుకో, ఎవడో చాలా సాక్షి సాధనలో చివరి స్థాయిలో ఉన్నవాడు సరే అదేమనుకుంటున్నాడు మనకు సంబంధం కాదు. అదర్వైజ్ 99% ఇంపాక్ట్ ఉంటుంది కదా. తింటుంటే ఏంది అన్నాడు, తిను కుక్కలా తిను తినుపో అంటే ఖచ్చితంగా డిస్టర్బెన్స్ వస్తుంది. Because you are listening. అంటే ఆ మాటలు నీ మైండ్ తింటున్నాయి ఇప్పుడు. అందుకని అది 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 మెల్లగా రోగగ్రస్తం అవుతుంది, ఇంపాక్ట్ అవుతుంది మానసికంగా. సో శరీరానికి మంచి ఫుడ్ వేసి దాన్ని ఆరోగ్యంగా ఉంచాలని ప్రయత్నం ఎవ్రీడే చేసినట్టే మనసుకు కూడా మంచి సత్సంగం వారు what ever it మనసును ఆరోగ్యంగా ఉంచాలి. మూడవది, మీ పిల్లవాడు ఉన్నాడు, లేకపోతే నాది అనుకున్న మీరు చెట్టు ఉంది. ఇప్పుడు నేను బయట ఒక పెద్ద చెట్టు పెట్టినా అది నాది. ఇప్పుడు దానికి ఏమైనా డ్యామేజ్ అయినా నాకు డ్యామేజ్ అవుతుంది.
ఇది అందరికీ అనుభవం. ఇప్పుడు తనకేమైనా అయిందనుకో, you may get impacted. తన కాలు ఇరిగితే మనకేం సంబంధం, నేను సినిమాకి వెళ్తున్నాడు కదా, ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది. ఏది నాది అనుకున్నావో అదంతా నీ ఎక్స్టర్నల్ బాడీనే. ఇది మర్చిపోవద్దు. ఇప్పుడు మా అమ్మ నాకు అమ్మ అనుకుంటే she is my external body. నాకు గాయమైతే ఎట్లయితే నొప్పి వస్తుందో ఆమెకు గాయమైనా ఎంతో కొంత నొప్పి నాకు వస్తుంది సైకలాజికల్లీ. సో అందుకని ఒక జ్ఞాని ఏ స్థితిలో ఉంటాడంటే ఈ మూడింటిని నిరంతరం బ్యాలెన్స్ చేస్తూ పో. రెండోది, ఫిజికల్ అనేది నీ చేతిలో లేదు, లోపల ఏం జరుగుతుందో నీకు తెలియదు, కానీ మైండ్ పూర్తిగా నీ చేతిలో ఉంటుంది. అందుకని మైండ్ని శాశ్వతంగా ఆరోగ్యంలో నిలబెట్టు. మూడవది కూడా నీ చేతిలో లేదు, ఏది నాదనుకున్నావో అందుకని ఏది నాదనుకోకన్నారు. అందుకని దేహాభిమానం వద్దు, ఏది నీ సొంతం చేసుకోకు, అవసరార్థం అన్నీ వాడుకో. మైండ్ ఒక్కటి నీ ఆధీనంలో ఉంది, దాన్ని ఒక్కదాన్ని సెటిల్ చేస్తే శాశ్వత ఆరోగ్యాన్ని పొందొచ్చు అన్నది నాకు ఒక ఫ్యాక్ట్, ఒక రియాలిటీ, ఒక ట్రుత్. మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు. కానీ ఇది అర్థమైతే మరణం చాలా బాగుంటుంది 100%. మా బుచ్చారెడ్డి గారిలో చూసింది అది. అంటే జెన్యున్, అంటే practical. He was going to die in few hours, but he was absolutely okay. అంటే ఆ డాక్టర్స్ నాకు ఆయన అపోలోలో ఉన్నప్పుడు, ఆ తర్వాత ఇంకొక అపోలో ఉన్నప్పుడు, తర్వాత ఒక చిన్న నర్సింగ్ ఉంటుంది, అది అంటారు ఒక చిన్న హోమ్, అట్లా చిన్నది, అంటే అక్కడే వాళ్ళు రూమ్ ఇస్తారు, వాళ్ళే ఫుడ్ పెడతారు,
Nursing home.
రీహాబిటేషన్.
Rehabilitation.
Rehabilitation, వాళ్ళే ఫిజియోథెరపీ. ఆ 3 సెంటర్స్కి నేను వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఒక్క ఆశ్చర్యం నేను చూసిన. ఆయన ఎవరో సెలబ్రిటీ కాదు, కామన్ మ్యానే. అక్కడున్న నర్సు కానీ డాక్టర్ కానీ నేను ఒక 2-3 సార్లు వచ్చి వెళితే నన్ను పర్సనల్గా వచ్చి కలిసేవాళ్ళు. ఎవరిని ఆయన రానివ్వరు, మిమ్మల్ని రాణిస్తున్నారంటే you might be somebody special. Okay, ఎవరండి ఆయన అని అడిగాడు. ఎందుకు వచ్చింది ఆ డౌట్ అంటే, ఇంత ప్రశాంతంగా శరీరాన్ని చూస్తున్న వాడిని నేను ఎప్పుడు చూడలేదు అని అన్ని హాస్పిటల్స్లో ఉన్న నర్సులు డాక్టర్స్ చెప్పారు నాకు. సో ఐసీయూలో ఇంకొక ఫ్యూ అవర్స్లో ఆయన మరణిస్తాడన్నప్పుడు ఆయన వచ్చి చెప్తున్నాడు, I have never seen such a healthy man die. ఆయన శరీరం పూర్తిగా పతనం అయింది, లోపల ఏదో డ్యామేజ్ అవుతుంది, లోపల ఏదో స్ప్రెడ్ అవుతుంది, లోపల ఏదో పడిపోతుంది, షుగర్ లెవెల్స్ పడిపోతున్నాయి, స్లోలీ it is dying. నువ్వు ఎంత నిలబెట్టాలనుకున్నా నిలబెట్టు. సో దీనికంటే ముందు ఆయన ఒక గ్రౌండ్ సెట్ చేసిండు. అది నాకు ఆయన చనిపోయే కంటే కొంతకాలం ముందు నాకు స్ట్రైక్ అయింది, అంటే what he meant అనేది. అది చెప్పి బంద్ చేస్తా. అదేంటంటే, ఒకసారి నాకు ఒకరు ఫోన్ చేశారు, ఆయన నీతో మాట్లాడాలనుకుంటున్నాడు.
అర్జెంటుగా రమ్మంటున్నాడు. సో అప్పటికి ఆయనకు పెరాలసిస్ వచ్చింది what ever. నేను పోయినా, లేపి కూర్చోబెట్టిర్రు. సో ఆయన ఎప్పుడు నేను కనుక్కుంటే he's to look at me అంతే, ఎవరిని చూడ్డాను. అలాగని ఏం స్పెషల్గా చెప్పేది ఉండదు, ఏముండదు. నేను వెళ్ళి కూర్చున్న తర్వాత అక్కడున్న మేడం చెప్పింది, బుచ్చారెడ్డి రీస్ కాంత్ వచ్చాడు, ఆయన రజనీ అని పిలిచి, రజనీ వచ్చాడు, నువ్వేదో అర్జెంటుగా మాట్లాడి రాత్రి నుంచి కలవరిస్తున్నావు, మాట్లాడు. ఆ మాటలు ఏం పట్టించుకోకుండా Buchareddy he was looking at me continuously and that look continued for 2-3 hours. Very serious profound look అది. అంటే ఎట్లా చూస్తున్నాడంటే ఊరికి ఇట్లా అట్లా అట్లా చూడడం కాదు, అట్లా చూస్తున్నాడు సీరియస్గా అట్లా. And exactly looking into my eyes అన్నట్టు. అసలు నేను కాసేపోయిన తర్వాత I started looking at his face. మధ్య మధ్యన ఆమె అరుస్తుంది, ఏమైంది మీరు మాట్లాడుకోవట్లేదు, మాట్లాడు బుచ్చారెడ్డి, మాట్లాడడానికి రావట్లేదా, నోరేమైనా పట్టేసిందా, what is the problem ఆమె అరుస్తుంది. బట్ అంత అయిపోయిన తర్వాత అన్నాడు ఆయన ఒక స్టైల్. తర్వాత ఆమె వచ్చి అన్నది, బుచ్చారెడ్డి మాట్లాడతాను పిలిచి మాట్లాడలేదు అంటే ఆయన గొంతంతా బొంగురైపోయింది అన్నట్టు. అప్పటికి చనిపోయే ముందు ఎట్లుంటుంది, మెల్లగా బ్లాక్ అయిపోతుంది కదా. ఆయన అతి కష్టమే చెప్పిన మాట ఏంటంటే, నాకు ఇప్పటికీ I resonate అవుతుంది, మొదటిసారి మాట్లాడాను అంటే ఆమె ఇట్లా చూసి నిజమా రజని అంటే, అవును ఫస్ట్ టైం he spoke అని నేను చెప్పిన. ఇద్దరు పిచ్చి నాకులు ఫస్ట్ టైం చూస్తున్నాను అదే అన్నది మేడం. అయితే ఆ రోజు ఆయన అట్లా చూడడం వెనుక నాకు సందేశం ఏం దొరికిన తర్వాత అంటే, on that day in my presence he decided not to speak any more. మరణించే వరకు ఇంకా ఆయన మాట్లాడలేదు. అంటే క్లారిటీ ఆఫ్ థాట్ చూడండి, అంటే now he just retreat. అంటే ఆ సైకలాజికల్గా he everything. ఇప్పుడు తనకి ఓ పెగ్గు బ్రాండ్ చేసేది ఉంది, అది ఒకరోజు వదిలేశాడు. చెప్పాడంట, ఒకసారి తీసుకురా పట్టుకొని ఇట్లా ఇట్లా అని అయిపోయింది. ఇంకా దాని గురించి ప్రస్తావన కానీ, దాని వైపు చూడడం కానీ, దాన్ని తలుచుకోవడం కానీ, అబ్బా నాలుక పీత అట్లా ఏం లేదు, ఈ జస్ట్ లెఫ్ట్ it అంటే. తర్వాత ఒక టైంలో ఇలా చేశారంట, తనకు తెలిసిన పేర్లు ఉంటాయి కదా మన చిన్నప్పటి నుంచి, he just uttered those names ఒక 3-4 hours, that's all. He left all of them.
చివరికి he left speech and he stopped last. ఆ తర్వాత నన్ను చూసిన తర్వాత మాట వదిలేశాడు. And he stopped looking at people's అన్నమాట, పీపుల్స్ ఫేస్. అంటే తను చివరిసారి చూడాలనుకున్న ఫేస్ మేబీ నాదేనేమో. ఆ తర్వాత he never paid attention to anybody. For example, ఇప్పుడు నేను ఇక్కడున్నా, నేను ఇక్కడ కొన్ని గంటలు ఉంటా, నేను యాక్చువల్లీ చేస్తుంది ఇక్కడ ఎవరికి తెలియదు, నేను ఎవరిని చూడను అసలు. అంటే ఇప్పుడు ఇక్కడే ఒక గంట సేపు ఉన్నా నీకు దానికి మధ్యన ఉన్న దాన్ని చూసి అక్కడి నుంచి గోడను చూసి అట్లా బయటికి వెళ్ళిపోతుంది తప్ప ఎవరి ఫేస్లు చూడను. ఇది రమణ మహర్షి నుంచి నేర్చుకున్నది. అంటే అసలు ఏ న్యూసెన్స్ ఉండదు, ఆలోచనలు అసలు ప్రవోక్ కావు. ఇది చిన్న టెక్నిక్ టు బీ హ్యాపీ. అట్లా బుచ్చారెడ్డి నేను ప్రాక్టికల్గా చూసిన, అంటే శరీరం మరణించినా తను ఆరోగ్యంగా ఉండడం, ఇది ప్రస్తుతం నేను ప్యూర్ ప్రాక్టికల్గా ఈ క్షణం నా నోరు అఫ్జల్గంజ్ అయినా కూడా నాకు ప్రాబ్లం వచ్చింది, బాడీకి వచ్చింది, క్లియర్. అది నా యూట్యూబ్ టాక్ ఆగదు, నేను బుక్ రాయడం ఆగదు, పాటలు పాడుకోవడం ఆగదు, వైలిన్ వాయించడం ఆగదు, దాని దీనికి ఏం సంబంధం? నాకు అప్పుడెప్పుడో చదివితే అంత బక్వాస్ అన్నాను, కానీ ఇప్పుడు తెలుస్తుంది కరెక్ట్గా చెప్పిన వివేకానంద. అది ఆయన కాలు తేలు కరిచిందంట, కరిచిన తర్వాత ఆయన నోట్స్ రాసుకున్నానంట. ఎవరు వచ్చి తేలు కరిచింది కదా మరి రాసుకుంటుంది ఏంటంటే, తేలు కరిచింది కాలుకు కదా చేయికి కాదు కదా అన్నాడంటే. అప్పుడు నేను చదివి ఇక గొప్ప గొప్ప గురించి ఇట్లా పిట్ట కథలు రాస్తారు అనుకున్నా, కానీ అంతకు తాత చేస్తున్నాను ఇప్పుడు. అబ్బా, మీరంతా రావడం సంతోషం. Tata, bye bye.